లలిత నమోస్తుతే మణిద్వీప నివాసినే సర్వ విద్య సర్వ ఐశ్వర్య ప్రదాయిని నమోస్తుతే. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. మకర లగ్న జాతకులకి ఏ హో ఆదివారం ఏ హోరాకాలాలు ఎటువంటి ఫలితాలు ఇస్తాయనే విషయం గురించి తెలుసుకుందాం. మకర లగ్న జాతకులకి ఆదివారం రవిహోర తీవ్రమైనటువంటి వ్యతిరేక ఫలితాలని, అధికమైనటువంటి నష్టాన్ని కలిగించేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే చంద్రహోర కూడా వీరికి వ్యతిరేకతని, నష్టాలని తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కుజహోర కూడా ప్రమాదాలకి, అలాగే గొడవలకు కానీ తగువులకు కానీ తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంటుంది. గురుహోర సమస్త శుభకార్యాలకి వినియోగించుకోవచ్చు. బుధహోర కూడా సమస్త శుభకార్యాలకి వినియోగించుకోవచ్చు. శుక్రహోర అలాగే శనిహోర కూడా దాన జపాదులకి వినియోగించుకోవచ్చు. మొత్తంగా ఈ మకర లగ్న జాతకులకి ఆదివారం ఒక మూడు గంటల సమయం మాత్రం చాలా క్లిష్టమైనటువంటి సమయంగా మనం గుర్తించాలి. రవి, కుజ, చంద్ర ఈ మూడు హోరాకాలాల్లో కూడా వీరు ఏ పని తలపెట్టినా లేదా ఏ విషయం గురించైనా చర్చకి వెళ్ళినా వ్యతిరేక ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల ఆ మూడు హోరాకాలాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా తెలియజేయడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః.